మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఘనాపూర్లో పైలట్ ప్రాజెక్టు తరపు నుండి ఇందిరమ్మ ఇళ్ల పథకం ద్వారా డెబ్బై మందికి ఇళ్లు మంజూరు కావడంతో ఈరోజు గణపురం గ్రామ శాఖ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వేముల రాజుగౌడ్ ఆధ్వర్యంలో గణాపురం, లింగాపురం, ఇందిరానగర్, ఫకీర్ టెక్యా తాండాలో శంకుస్థాపన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ శాసనసభ్యులు మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ మరియు మాజీ చైర్పర్సన్ ముల్లి పావని జంగయ్య యాదవ్ పాల్గొని లబ్ధిదారులు కొత్తగా నిర్మించే ఇందిరమ్మ ఇళ్లకు కొబ్బరికాయ కొట్టి శంకుస్థాపన చేయడం జరిగింది. అనంతరం రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా తోటకూర వజ్రేష్ యాదవ్ మాట్లాడుతూ మండలంలోని గణాపురం గ్రామంలో పైలట్ ప్రాజెక్టు కింద ఇందిరమ్మ ఇళ్లు ఎంపిక చేయడం జరిగిందని, మంజూరైన డెబ్బై మంది లబ్ధిదారులకు సంబంధిత అధికారులు ముగ్గుపోసి ప్రభుత్వ నిబంధనల ప్రకారం ఇళ్లు నిర్మించుకునేలా చూస్తారని, పేదల ప్రభుత్వం అంటే కాంగ్రెస్ పార్టీ అని ఆయన అన్నారు. గతంలో ఇందిరాగాంధీ, సోనియా గాంధీ నేతృత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి పేదవారికి ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వటం జరిగిందని గుర్తు చేశారు. కేసీఆర్ పదేళ్ల పాలనలో పేదలకు ఆశ చూపించటమే తప్ప పేదవారికి ఇళ్లు ఇవ్వలేదని ఆయన అన్నారు. విడతల వారీగా ప్రతి ఒక్క నిరుపేదకు ఇందిరమ్మ ఇళ్లు ఇవ్వటమే కాంగ్రెస్ పార్టీ లక్ష్యమని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు వేముల మమత మహేష్ గౌడ్, నానావత్ రూప్ సింగ్ నాయక్, బద్దం గోపాల్ రెడ్డి, ఉప సర్పంచ్లు వేముల పరమేష్ గౌడ్, సత్తయ్య గౌడ్, మేడ్చల్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎస్టీ సెల్ అధ్యక్షుడు నానావత్ సురేష్ నాయక్, ఎన్ఎస్యుఐ జిల్లా కార్యదర్శి నానావత్ శివాజీ నాయక్, జిల్లా బి బ్లాక్ మహిళా అధ్యక్షురాలు మాజీ వార్డు మెంబర్ అనిత, ఘట్కేసర్ మండలం మహిళా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు పైల లతారెడ్డి, ఘట్కేసర్ మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మామిళ్ల ముత్యాల కుమార్ యాదవ్, ఘట్కేసర్ మాజీ సర్పంచ్ అబ్బసాని యాదగిరి యాదవ్, రేవంత్ అన్న టీం సైన్యం సింగిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి, మచ్చేందర్ రెడ్డి, నాగరాజు ముదిరాజ్, బల్లా రాధాకృష్ణ ముదిరాజ్, ఘట్కేసర్ మున్సిపల్ కమిషనర్ మరియు మాజీ కౌన్సిలర్లు, మాజీ వార్డు మెంబర్లు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మేడ్చల్ నియోజకవర్గంలో గణపురం విలేజ్లో దాదాపు ఏదైతే మండలానికి నియోజకవర్గంలో మండలానికి ఒక ఊరును కేటాయించడం, ఒక్క విలేజ్లో ఈ గణపురంలో డెబ్బై ఐదు ఇండ్లు వచ్చినాయి. ఈ డెబ్బై ఐదు మందికి కూడా సంబంధించిన అధికారులు ఇంటింటికి ముగ్గు పోసి అందరినీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం నియోజకవర్గంలో ఒక్క ఇల్లు కట్టించిన పాపాన వాళ్ళే పది సంవత్సరాలు. మేమేదైతే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆనాడు ముఖ్యమంత్రి, మంత్రివర్గ సభ్యులందరూ కూడా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తే దాంట్లో ఈరోజు ఐదు ఊళ్ళల్లో దాదాపు ఐదు వందల పైచిలకు గ్రౌండ్ అవుతా ఉన్నాయి. ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో ఆనాడు దేశంలో స్వతంత్రం వచ్చినాక ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, రాజశేఖర్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే కాంగ్రెస్ నాయకులే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చడం జరిగింది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఈ ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు, దానితో పాటు గృహశాఖ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు బ్రహ్మాండంగా గ్రామాలలో మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ముందుకొచ్చినాం. ఖచ్చితంగా గణపురం విలేజ్లో, ఈ గణపురం విలేజ్ ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ మా మహేష్ గౌడ్ ఉంటాడు. ఆయన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బి బ్లాక్ అధ్యక్షుడు కనుక ఆ గ్రామంలో తీసుకోవాలన్న ఉద్దేశంతో మరి మా కార్యకర్తలు ఎక్కడెక్కడైతే ఉన్నారో కార్యకర్తలను అందరినీ కూడా పోగు చేసి ఇక్కడ ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, ఘట్కేసర్ మండల పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు, అందరం కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఖచ్చితంగా మా ప్రభుత్వం ఏ పనున్నా సరే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పేదల పక్షాన ఉంటుంది. మేము ఆనాటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో ఉండి ఎన్నికలప్పుడు పద్నాలుగు నెలలు అవుతుంది, మేము ఏదైతే వాగ్దానం చేసినామో అవన్నిటిని కూడా ఇచ్చిన వాగ్దానాలు సంవత్సరం లోపలనే ఆరు గ్యారంటీలలో నాలుగు గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. నేను చెప్తా ఉన్నాను ఈరోజు, అమ్మా కర్రా తల్లి
ఏడుందన్న? జీరో వస్తుంది.
జీరో వస్తుందా? అట్లా గణపురం విలేజ్లో పేదలందరికీ నేను రేపు పొద్దున ఏ రాజకీయ నాయకుడైనా సరే చర్చకు రమ్మని చెప్తా ఉన్నా.
ఈ నియోజకవర్గంలో మొత్తం రాష్ట్రంలో యాభై లక్షల మందికి ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నాం. యాభై లక్షల మందికి. ఇప్పుడు నేను ఇంకా నీకు చాలా ఇల్లు చూపిస్తా. వాళ్ళంటా ఉన్నారు మీరు ఏం చేయలేదు ఏం చేయలేదని, చేసి అన్ని కళ్ళ కూడా కానొస్తున్నాయని చెప్పి తెలియజేస్తూ రాబోయే రోజులలో గణపురాన్ని ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లని నిర్మించి ప్రతిపక్షాల కళ్ళు తెరిచే విధంగా చూపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.